అధికారిక కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ హోదాలో ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న మా యాదగిరి యాదగిరి యాదాద్రి భవనగిరి జిల్లా ప్రజాపరిషత్ అధ్యక్షులు సందీప్ రెడ్డి గారి పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అంశంలో కలిసి చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయిన తర్వాత ఒక లాగా ప్రదర్శిస్తున్నాడు ప్రయత్నం చేస్తూ పనిచేస్తూ ఉన్నాడు ఒక లాగా ప్రవర్తిస్తున్నాడు మంత్రి పదం అనగానే ఏదో అని చెప్పి అహంకారం పెరిగిపోయింది బాగా వెంకటరెడ్డికి సరే అంతకుముందు మాట్లాడితే ప్రతిపక్షంలో చిల్లరగాడు చిల్లర మాట మాట్లాడుతున్నాం అనుకున్నాం అధికారంలోకి వచ్చిన తర్వాత బుద్ధి మారుతుందని అనుకున్నాము కానీ ఇంకా హీనంగా తయారైంది ఆయన ప్రవర్తన దుర్మార్గంగా తనతో సహా క్యాబినెట్ ర్యాంకులో ఉన్న చైర్మన్ చైర్మన్ను రెచ్చగొట్టి కార్యకర్తలతో దాడి చేయించడమే కాకుండా పోలీసులు ముసుకొల్పి పట్టుకొంటే జైల్లో వేయండి ఏం భాష ఉపయోగిస్తున్నాడు రెండు ఇంకా రాచిందనుకుంటున్నాడా నిజమే నిజమైన బచ్చగాడు నేను ఎమ్మెల్యే నాడు మాట్లాడినావు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ నాన్ ఎమ్మెల్యే నాడు నువ్వేం చేస్తున్నావు నువ్వెత్తున్నావు సిగ్గుంటావు కదా ఒక మాట మాట్లాడ్డాకమ్మ సీరెట్లు ఇచ్చి అందించి కూడా తిరిగినవు నువ్వు నీ బతికే ఉండేది లేదు నేను వ్యక్తిగతంగా మాట్లాడంతో మాట్లాడడం లేని నడిచి మాధవుడి పేరు చెప్పుకొని బతికినాం మాధవుడిని మాకు దూరం చూడమని చెప్పి చెప్పుకొని బతికినాం మాధవిని ఎంబటి ఉండే వాళ్ళకి సీరేట్లు అందించడా బతికినావు నువ్వు నేను వ్యక్తిగతంగా మాట్లాడడం నాకు ఇప్పుడు ఇష్టం లేదని చెప్పినా ఇరవై మూడేళ్ల రాజకీయాల్లో ఇప్పుడు కూడా వ్యక్తిగత విషయాలు మాట్లాడలేదు కానీ మీ అహంకారం తెరకెక్కింది నీ ఆర్డర్ పెరుగుతుంది రోజు రోజుకి నీ బతుకు మాకు ఇంకా బాగా తెలుసు చెప్పదలుచుకుంటే నువ్వేందో నీ కుటుంబం ఏందో నీకు ఏం అస్తలు ఉండేదో నువ్వు ఇన్ని కోట్లు పైసలు దిగొచ్చున్నావో అందరికీ తెలుసు సీతా చరిత్రలు మొత్తం కుటుంబాలు ఎవరో ఏం అస్తులు ఉండే ఇవాళ ఏమున్నావు ఎవరు తెలిస్తే కుక్క బాగా వాగుతున్నావు ఊర కుక్క లాగా వాగుతున్నావు ఇంత బలపక్క ఉండకూడదు మనిషి ఏదో మాట్లాడితే నేను పాయింట్ నుండి నేను తెలంగాణ ఉద్యమం చేసిన రాజీనామా ఏం రాజీనామా నీ మొక్క రాజనమా కిరణ్ కుమార్ రెడ్డి మెడల్ బట్టి గెట్టేస్తున్నాడు క్యాబినెట్ వచ్చి తెలిసి ఓ దొంగ నాటకం చేసేసి దీక్షను డ్రామా చేసేసి రాజీనామాసాను వాస్తవానికి నీ దీక్ష కంటే ముందు మీద చెప్పులు రాళ్ళేసాను అదే ఉద్యమకారులు కానీ నువ్వు దీక్ష కూర్చున్నావని చెప్పి బతితోని కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ మీరు వెళ్ళండి అని చెప్తే గవర్నర్ వచ్చి కూడా ఉద్యమకాయలు అందరికీ మా ఎంబర్టీ దగ్గరికి నీ రామ్మ తెలివక కాదు కిరణ్ కుమార్ రెడ్డి తల్లి తరమేస్తున్నాడని మంత్రి పదవులు తీసేస్తున్నాడని అధిష్టానం మాట కూడా వినకుండా నువ్వు అధిష్టానంలో ఎవరికి కాలం పట్టుకొని పాలన చేసి తెచ్చుకున్నావో ఆయన అది వినకుండా కిరణ్ కుమార్ రెడ్డి అధిష్టానాన్ని లెక్క పెట్టకుండా ఉన్నాడు కాబట్టి తంతడు ఒక తండ్రిని అవతల పడేస్తాడు బట్టి పట్టి గెంట మంత్రి తెలిసి రాదు చేశాను నేను ఈరోజు మాట్లాడుకొని మాట్లాడి నేను మొన్ననే చెప్పినా ఎట్లా మనుకున్నాడు ఎట్లా చేస్తాడు కూడా జడ్మి చెప్పాను క్యాబినెట్ హోదాలో కార్యక్రమంలో పాల్గొంటే సదీప్ రెడ్డి ఏమన్నా ఒక మాట ఏమన్నా గుర్తు మాట్లాడిందా నేను దాడి చేసిందా ఏమన్నాడు మేము అనడం కాదు మీరు మాట ఇచ్చిర్రు మీరు ముఖ్యమంత్రి గారు ప్రజలకు మాట ఇచ్చిండ్రు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాం అన్నారు రుణమాఫీ రెండు లక్షల తొమ్మిది తారీఖు ఇస్తామని అన్నారు మీరు అడిగిందాన్ని మీరు చెప్పిందాన్నే కేటీఆర్ గారు మాట్లాడిండ్రు అన్నాడు మొత్తం విన్నది ప్రపంచం అంతా విన్నది మీడియా చూసే వాళ్ళందరూ కూడా విన్నారు ఒక అక్షరం కూడా ఏమైనా మా సందీప్ తప్ప మాట్లాడండి ఎందుకు వస్తుంది నీకు అంత కోపం ఎందుకంత అధికార మతం నీ అధికార మతాన్ని అంచడం పెద్ద సమస్య కాదు ప్రజలు అని చేస్తారు నువ్వు విష్ణువు దొరకంటే నిజాం కంటే పెద్దవాళ్ళు అనుకుంటారు మీరు ఎవరికి వాడు కానీ నల్గొండ జిల్లా చైతన్యం ఉందట మీరు దేనికి పరికెళ్ళాలి ఎందు యాభై వేల మెజార్టీ ఇచ్చారని లేసా ఎక్కువ రోజులు పట్టదు ఈ శబ్దం పెట్టడానికి ప్రజలు ఇంత దుర్మార్గనా ఇంత అహంకారం కదా ఇంత ఆటలిక నీతో సమాన నాయకుడి ఒక ప్రజాప్రతినిధిని ఇష్టం వచ్చినట్టు అగౌరవంగా మాట్లాడుతూ పోలీసులు ఉన్నారు కదా నాకు అని చెప్పి పోలీసులు నీ కలిని మీ కార్యకర్తలతో మీ గుండాలని తెచ్చుకున్న గుండాలని వరకు ఒకటి మీద చేస్తావా నేను పోలీస్ కమిషనర్ విజ్ఞప్తి చేస్తున్నా మీ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న పోలీసులు అవుతున్నారు ఆయన ఇన్స్పెక్టరా సబ్ ఇన్స్పెక్టరా ఏ రకంగా బాడీ టచ్ చేస్తాడో ఒక క్యాబినెట్ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధిని అంత అత్యుత్సాహం ఎందుకు అక్కడ సీనియర్ ఆఫీసర్ ఉన్నారు అక్కడ శాతయుత వాతావరణం తీవాలనుకుంటే సీనియర్ ఆఫీసర్ పోయి ఇన్వాల్వ్ అవుతారు చెప్తారు కానీ ఒక మామూలు పెట్టుకుంటాను కొట్లాడిన రోడ్ల మీద కొట్టుకుంటాను వాస్తవానికి నీ డ్యూటీ ఆయన రక్షించాలి అటువంటిది నువ్వు నెట్టడం అంటే ఈ అత్యుత్సాహాలు స్వామి భక్తి ప్రదర్శిస్తే నష్టపోతారు అధికారుల ఉత్తర్వులు లేకుండా పక్కన సీనియర్ అధికారులు ఉండగా ఇది ఒక పథకం ప్రకారం చేస్తున్నారు ప్రజలు ఎక్కడ నిలదీస్తారో ఎక్కడ అడుగుతారో రైతు బంధు నుంచి ఎక్కడ అడుగుతారో రైతు రుణమార్పుల గురించి అడుగుతారో మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి ఎక్కడ ప్రశ్నిస్తారో అన్న భయానికి పోలీసులం పెట్టుకొని ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి కుక్కలాగా చేస్తూ వాళ్ళపైన వేడే కుక్కలాగా దాడి చేస్తూ నువ్వు ఇవేమి భయపెట్టలేవు ఆపలేవు చిల్లర దాడులు నీ వెకిలి మాటలు వెకిలి చేస్తావు ప్రజల్ని భయపెట్టలేవు రైతు బంధువులు రాలేదని వాళ్ళు రైతు అంటే చెప్తాముటాడు వాళ్ళు మీరు కూడా అడుగుండి గ్రామాలలో ఎవరిని మీకు ఎదురైనా మీ వీళ్ళకెళ్ళు అడిగినా రైతు బంధువులు రాలేదు అని చెప్తున్నారు రైతు బంధువు రాలేదు అని చెప్పడం కూడా తప్పవుతుందా ఆగలైతే నాకు అవుతుంది అంటే కూడా తప్పదా నేరం అవుతుందా మరి నిన్న చెప్పుతో ఉంటాను రైతులు నీకు యాభై వేల మెజారిటీ ఇచ్చిన రైతులు యాభై వేలు చెప్పుతూ ఉంటానా నిన్ను ఎటువంటి అహంకారం మానుకోవాలి నేను పోలీస్ కమిషనర్ డీజీపీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మొత్తం వీడియోలను పరిశీలించండి తప్పుడు మాట మాట్లాడింది దాడి చేసింది మంత్రి మంత్రి కార్యకర్తల అనుచరుల తిని స్థాయిలో ఉన్న పోలీసుల సరే అని చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ పైన ఉందని చెప్పకుండా నేను మనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పకుండా ఇటువంటి దాడులను ఎదుర్కొంటాం దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నాం ఇవాళ కాదు తెలంగాణ ఉద్యమం ప్రారంభించినాడే వీళ్ళ అయ్యారు వీళ్ళ భాషలు ఉన్నాడే భయపడకుండా వచ్చేవాళ్ళం కావాలని ఎదుర్కొని వచ్చేవాళ్ళం మేము ఇప్పటికైనా వెంకటరెడ్డిని ప్రవర్తన మార్చుకుంటేనే మంచిది ఇటువంటి ఆటవికమైన పనులు మాటలు చర్యలు మానుకోకపోతే కేటీఆర్ కాళ్ళు కూడా సమానంగా ఉన్నాడు సందీప్ రెడ్డి అడిగిండు నువ్వు మాట్లాడిన మాటలు తీద్దామా ఇదించి ఒక్కొక్క వీడియో రికార్డ్ తీద్దామా నువ్వు నీ బాస్ నీకు మంత్రి పదవి ఇచ్చిన దానం చేసిన నీ బాసు రేవంత్ రెడ్డి మీరు మాట్లాడిన మాటలు తీద్దామా అన్నీ ఉంటాయి ప్రజలకు గుర్తు ఎప్పటికైనా కోమటి రెడ్డి నీ ప్రవర్తన మార్చుకోమని హెచ్చరిస్తా ఉన్నాం తప్పకుండా నేను ప్రతిభం అనుభవించాల్సి వస్తాయి కూడా చెప్తా ఉన్నాం అవును అది ఒక్క ఇస్తారు ప్రజలు నువ్వే చెప్పుకొని తిరిగి మాట్లాడు మా బంధువులు అని చెప్పి నువ్వు చెప్పుకో వందలు వేరే సార్ చెప్పుకొని బతికినావు బతికినా ఎందు అనుకోని పూజలు కొడుతున్నావు ఏం నీకు వచ్చిన మంత్రి పదవి రేవంత్ రెడ్డి కారు పట్టుకొని బెట్రోల్లో పోయి మంత్రి పదవి తెచ్చుకున్నావు నీ తప్పుడే చెప్తున్నాడు ఆ మాట నాకు రావాల్సి ఆయన పోయింది నేను కాంప్రమైజ్ కాలేదు ఆయనతో తోని ఆయన ఏంటి అందుకే వచ్చింది లేవా మా దగ్గర సత్యాల మాట్లాడినా ఇది మంచిది కాదు రాజకీయాలలో వ్యక్తిగతంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి మేము పాటిస్తా నేను అధికారంలో ఉన్ననాడు పది కూడా నువ్వు ఏం వాగిన మాట్లాడలే ఈ వరకు ఒక నాకేం తె నువ్వు అసెంబ్లీలో వాగ్దేసి సమాధానం చెప్పి అని చెప్తా పట్టినట్టు అయినా నువ్వు బాగుతున్నావు కేసీఆర్ గురించి మాట్లాడుతావు నువ్వు కేటీఆర్ గురించి మాట్లాడతావు నువ్వు నీ బతుకు మాధవ గురించి మాట్లాడడం తీర పుట్ట కొడుకాడు కాబట్టి ఏండు మేము ఉద్యమం చేస్తున్న నాడు మేము జిల్లాలో పోయిన నాడు నువ్వు రాజశేఖర రెడ్డి బూట్ నాకుతున్నావు రాజశేఖర రెడ్డి సంక్రాంతి వచ్చి తెలంగాణ ఉద్యమకారులను ఎట్లా అంచిపోయారో తెలంగాణ ఉద్యమకారులను ఎట్లా కేసులు పెట్టాలి ఇట్లా జైల్లో పంపాలి ఈ కుట్రలో ఉన్నావు తెలంగాణ మిత్రుల చేతులు రోడ్ మీకు బుద్ధి చెప్పలేదా నల్గొండ ప్రజలు ఆవిసార్లు ఎమ్మెల్యే ఆరు సార్ ఏం చేసావు ముఖానికి నల్గొండ చూపించి నీ ఇరవై ఏళ్ళు నేను ఎమ్మెల్యే చేస్తే నువ్వు చేసిన పని ఇరవై నాలుగు సార్లు ప్రజలు మోసం చేసిన మెడికల్ కాలేజ్ చేస్తున్నా నీ ముఖానికి తెచ్చినవా కదా తెచ్చింది మెడికల్ కాలేజ్ నిజాం కాలంలో లేచిపోయిన రోడ్లు తప్ప మళ్ళీ ఇవాళ మేము వచ్చి కేసీఆర్ వచ్చి ఇచ్చిన దాకా రోడ్లు ఒక్క రోడ్ చేసావు నువ్వు ఏం చేసినా నేను బిక్కినా మాట్లాడుతున్నా బిడ్డ జాగ్రత్త ఉండు ఇంత అహంకారం పనికి రాదు ఇట్లా దౌర్జన్యాలు చేసిన చాలామంది పోయారు చాలామంది మట్టి కల్పించింది నల్గొండ జిల్లా చైతన్యం నిజమక ముందు నిలబడలేదు నేను ఇంకెక్కువ మాట్లాడితే కేసీఆర్ నుంచో కేటీఆర్ నుంచో ఇంకో నుంచో ఎక్కువ మాట్లాడితే ఇంకా మొత్తం ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర విషయాలు ఇంకా నేను ఇప్పటిదాకా ఎప్పుడు కూడా మాట్లాడాలి అది మంచిది కాదు వ్యక్తిగత జీవితాల గురించి వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడకూడదు రాజకీయ వ్యవస్థ పర్సన్ పక్షన అయితే ప్రజల అని చెప్పి ఒక ఉన్నా